తెలుగుదేశం పార్టీ రాయదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కాల్వ శ్రీనివాసులు ప్రకటించిన సందర్భంగా డి హిరేహాల్ మండల కన్వీనర్ హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాల్వ శ్రీనివాసులు ఎమ్మెల్యే అవ్వాలని chandrababu naidu కాల్వ శ్రీనివాసులు పేరు ప్రకటించడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, హోసగుడ్డ, హొన్నూరు స్వామి, సోమలాపురం శంకర్, భీమిలింగ, చంద్ర, అంబన్న, రేవన్న, ఎర్రిస్వామి, గంపదార రాజు, బసవరాజ్, అంగడి బసవరాజ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోరి రాజకీయాలకు తీసుకొచ్చి తను పెంచిన చెట్టు ఈరోజు కాల్వ శ్రీనివాసులు గారు. కాబట్టి అతనికి అన్యాయం జరగదు. ఎందుకంటే రాయదుర్గానికి నువ్వైతే తప్ప ఆ రాయదుర్గం అభివృద్ధి చెందదు అని చెప్పే సదుద్దేశంతో కాల్వ శ్రీనివాసం గారిని రాయదుర్గానికి పంపడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది. అభివృద్ధి అభివృద్ధి అంటే ఏమో అనేది కాల్వ శ్రీనివాసం వచ్చిన తర్వాతే ఈ రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధిని చవి చూసింది. కాబట్టి ఈరోజు టికెట్ రాదని కొంతమంది అనొచ్చేమో కానీ, కానీ నిజంగా చెప్తున్నాను, దీపాకర్ గారు కూడా అనలేదు. దీపాకర్ నాకు టికెట్ వస్తుంది కూడా ఎప్పుడు చెప్పలేదు పాపం. అతను ఊరికి అనవసరంగా కొంతమంది బ్లేమ్ చేశారు తప్ప ఈరోజు కూడా దీపాకర్ రెడ్డి గారు అందరూ కూడా కాల్వ శ్రీనివాసానికి మద్దతు ఇస్తారు, అందరూ కూడా కాల్వ శ్రీనివాసం విజయాన్ని కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఇంకోటి ఏమంటే రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరితో కూడా కాల్వ శ్రీనివాసం గారికి సత్సంబంధాలు ఎక్కువైపోయాయి. ఈ ఐదు సంవత్సరాల్లో తన సొంత కుటుంబ సభ్యులుగా అందరూ చూశారు కాబట్టి ప్రతి కుటుంబ సభ్యుడు ఎదురు చూశాడు ఈ రోజు కోసం. ఎప్పుడు టికెట్ వస్తుందా, ఎప్పుడు టికెట్ వస్తుందా, టికెట్ వస్తుందా అందరూ తెలుసు. కానీ పేపర్లో రావడము, ఈ వార్తలు రావడం వల్ల కన్ఫ్యూజన్లో ఉన్న మాట అయితే వాస్తవము. కానీ మాకు మా నాయకుడికి chandrababu naidu ఉన్న నమ్మకం మాకుంది, ఎలాగైనా ఆయన ఇస్తాడు, ఎందుకంటే అభివృద్ధి కావాలి కాబట్టి ఇస్తాడని తెలుసు. అయినా ఈరోజు రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా బాణసంచా పేలుస్తూ తమ సంబరాలని చేసుకుంటున్నారు. నిజంగా సంతోషం. కానీ నేను ఈరోజు అదే నా నా మండల ప్రజలకు కానీ రాయదుర్గం నియోజకవర్గ కార్యకర్తలు అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నుంచి ప్రతిరోజు మనం పార్టీ కోసం కష్టపడాలా. అయిపోయింది టికెట్ కన్ఫ్యూజన్ అయిపోయింది కాబట్టి కాలువ శ్రీనివాసన్ని యాభై వేల పైచిలకు మెజార్టీ గెలిపించేంత వరకు ప్రతి కార్యకర్త కష్టపడాలని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను.
కాళేశ్వర గారి నాయకత్వం, కాళేశ్వర గారి నాయకత్వం, కాళేశ్వర గారి నాయకత్వం, కాళేశ్వర గారి నాయకత్వం.